నమస్కారం. కాలము పంచాంగం అన్న శీర్షికలో నాలుగో తారీఖు పదకొండవ నెల నవంబరు ఇరవై ఐదో సంవత్సరం యొక్క మంగళవారం యొక్క పంచాంగాన్ని తెలియజేస్తున్నాము. చతుర్దశి రాత్రి పదకొండు పద్దెనిమిది నిమిషాల దాకా ఉంది. రేవతి నక్షత్రం ఉదయం పదకొండు నలభై మూడు దాకా ఉంటుంది. వర్జ్యము పూర్తిగా లేదు. దిన సంఖ్య ఏమో ఆరు అవ్వడం వల్ల శుక్రుని యొక్క మహిమ కనిపిస్తుంది. ఇది మంగళవారం వల్ల సు కుజ శుక్రుల యొక్క పరస్పర అవగాహన లేనప్పుడు చాలా కష్టం. రేవతి నక్షత్రం ఉండడం వల్ల ఉపనయనము, వివాహము, ఇది ఇది సహజ విద్యలు, తర్వాత అన్నప్రాసన, క్షత్రియ క్రయ విక్రయములు, తర్వాత వాహన కొనుగోలు ఇటువంటివి చేయవచ్చు. కానీ సదరు పురోహితుని సంప్రదించి మీ వ్యక్తిగత జాతకానికి అనుగుణంగా చేసుకోండి. లేకపోతే ఇవి కేవలం ఏంటంటే సూచనలు మాత్రమే.